ఈ రోజు అయితే మనం నాజియా స్వింగ్ మిషన్లకు వచ్చినాము. ఇప్పుడేమో ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయంట మన సంక్రాంతికి సంబంధించింది. నమస్తే రంజాన్ భాయ్.
నమస్తే అన్న.
అన్న, ఏమేమి ఆఫర్స్ వచ్చినాయి అన్న ఇప్పుడు?
అన్న ఈరోజు ఫస్ట్ న్యూ ఇయరే, ఈరోజు ఫస్ట్ తారీఖే న్యూ ఇయర్ స్టార్ట్ అయింది.
Okay
ఇప్పుడు ఈ bumper offer తీసుకొచ్చిన ఈసారి.
okay
ఇప్పుడు దాకా నేను ఒక 10-12 ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన. ఈరోజు చాలా బంపర్ ఐటమ్ తీసుకొచ్చిన, మంచి మంచి ఐటమ్ తీసుకొని వచ్చిన, తక్కువ rate item తీసుకురాలే, మంచి ఒరిజినల్ ఐటమ్ తీసుకొచ్చిన, పెద్ద పెద్ద ఐటమ్, పెద్ద ప్రైస్ ఐటమ్ తీసుకొచ్చిన.
okay
Gift only gift, no charges.
okay okay
Machine చూడండి, ఇది జుక్కి machines, Juki tailor model machines.
okay
ఇది ఓన్లీ మషిన్స్ ప్రైజే 5000 రూపీస్. నా పాత వీడియోలో కూడా 5000 ఉంది, ఇప్పుడు కూడా 5000 ఉంది.
okay
నేను ప్రైస్ ఎక్కువ చేస్తున్నంటే లేదు, నాది ఒకటే రూల్స్, ప్రైస్ ఒక్కటే ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది.
okay
నేను ఇస్తా క్వాలిటీ.
okay
మషిన్లో నీకు ఉంటే చూసుకోండి సార్, నీ క్వాలిటీ నువ్వు నా దగ్గర విజిట్ చేస్తే మషిన్ చూసుకుంటే మీకు అర్థమవుతుంది నేను ఇస్తున్న క్వాలిటీ. నేను ఇది రేట్ చెప్పాలా, రేట్ తక్కువ ఇవ్వాలా, మళ్ళీ క్వాలిటీ తక్కువ రేట్ ఇవ్వాలా, అది నా దగ్గర లేదు.
okay
నా దగ్గర ఉంటుంది ఒరిజినల్ క్వాలిటీ, మంచి క్వాలిటీ, రేట్ తక్కువ ఉంటుంది, reasonable rate ఉంటుంది నా దగ్గర.
okay
రేట్ నీకు ఎక్కువ చేయాలా హై చేయాలంటే ఉంటుంది నా దగ్గర. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది 5000 రూపీస్.
okay.
దీనిలో ఈరోజు నేను గిఫ్ట్ ఏం తీసుకొచ్చిన, 16 ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన, 16 item gift తీసుకొచ్చిన.
16. Okay
16 ఐటమ్ అంటే ఏమేమి ఉంది చూడండి.
okay
ఒకటి ఇది 12 ఇంచెస్ స్కేల్ ఉంది, మళ్ళీ ఒకటి ఎల్ స్కేల్ 12 ఇంచెస్ ఉంది, దీని తర్వాత 6 స్కేల్ ఉంది, దీని తర్వాత ఇది ఆయిల్ ప్యాకెట్ ఉంది, దీని తర్వాత ఒక నీళ్ళ ప్యాకెట్ ఉంది, ఒకటి చిమ్టీ ఉంది, ఒకటి బాబిన్ ఉంటుంది.
ఓకే okay okay
దీనిలో బాబిన్ ఇట్లా ఎక్కాలంటే ఇట్లా పెట్టి ఇట్లా బాబిన్ ఎక్కాలి, ఇది ఈజీ ఉంటుంది.
okay
చాలా కస్టమర్కి తెలియదు అంటే దీనికోసం ఇది చూపిస్తున్నా. ఇట్లా ఇట్లా పెట్టి దారం ఎక్కితే చాలా ఈజీ ఉంటుంది. ఇది ఒకటి ఉంది.
okay.
దీని తర్వాత 5 బాబిన్ ఇస్తా.
5. Okay
5 బాబిన్కి 5 లెక్క లేదు, 1 లెక్క.
ఓకే.
5 బాబిన్ ఇస్తా. దీని తర్వాత ఒకటి ఇది రోలర్ మార్కర్. దీని తర్వాత ఇది సూయిల దారం ఇట్లా ఎక్కాలి, ఎవరు చాలా మందికి కనపడదు, దారం పెట్టక రాదు.
Okay.
దీనికోసం ఇది చాలా ఈజీ తీసుకొచ్చిన.
అవును.
ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా దారం పెట్టి ఇట్లా గుంచవచ్చు, చాలా స్పీడ్.
Okay
ఇది తీసుకొచ్చిన. మళ్ళీ దీనిలో దారం తక్కువ అయింది, ఇప్పాలా ఇట్లా ఇప్పాలంటే సూయి నుంచి ఇప్పుతారు చాలా మంది, సూయి నుంచి ఇప్పే అవసరం లేదు.
ఓకే
ఎప్పినాడు తీసుకొచ్చిన, ఇది ఇప్పిన నుంచి దారం ఇప్పవచ్చు. అదే no cost, only free.
okay
నేను మషిన్తో ఓన్లీ గిఫ్ట్ ఇస్తున్నా. ఇది నేను ఇట్లా దారం ఇప్పవచ్చు, దారం కట్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఉంది.
okay
దీని తర్వాత ఇప్పుడు టీమర్ నేను తక్కువ రేటుది పెడుతున్నా, 20 రూపాయలది.
okay
ఇప్పుడు చూడండి, ఇది 80 రూపాయల టీమరే నేను gift ఇస్తున్నా.
okay okay okay.
టీమర్ చాలా మంచిగా ఉంటుంది చూడండి, ఇది Gift ఇస్తున్నా. దీనిలో ఇది మార్కర్ బాక్స్ ఒకటి ఉంది, ఒకటి టేప్ ఉంటుంది, ఒకటి టేప్ ఉంటుంది, ఆయిల్ box ఉంది ఒకటి.
Marker box. Okay
ఇది ఇప్పుడు చాలా మంది ఆడుతున్నారు బట్టలు, అది ఇట్లా కలర్ కప్ ఇట్లా ఇట్లా సీదా చక్కగా చేయాలంటే ఆడుతున్నారు. సో దీనికోసం ఇది ఖాళీ తీసుకొచ్చిన.
okay
ఈ ఖాళీ ఇట్లా పెట్టి చక్కగా ఇట్లా తీసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది మీకు పని, చాలా ఈజీ అవుతుంది.
okay
దీని గురించి ఒక ఫాస్ట్ పని అవుతుంది. దీనికోసం ఇది నేను తీసుకొచ్చిన. ఇది కూడా ఫ్రీ, నో కాస్ట్ అయ్యే
ఓకే. చూడొచ్చు, ఇవన్నీ మనకు కేవలం 5000 రూపీస్కి కంప్లీట్ సెట్.
5000 ఇది మొత్తం వస్తున్నా నేను, ఇది గిఫ్ట్ ఇస్తున్నా మొత్తం.
ఇవన్నీ గిఫ్ట్, 16 ఐటమ్ గిఫ్ట్ అయితే వస్తున్నాయి.
16 ఐటమ్, ఇది ఓన్లీ 5000 రూపాయలే, 5000 రూపాయలే అన్న.
5000 రూపాయలు. ఎప్పటి వరకు ఉందన్న ఆఫర్ ఇది?
ఇది నేను సంక్రాంతి వరకు ఉంది అన్న.
సంక్రాంతి వరకు ఉన్నది. ఓకే
ఎవరెవరికి కావాలో తొందర చూసి వీడియో చూసి జల్దీ జల్దీ రావాలా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలా, లైక్ చేయాలా, షేర్ చేయాలా.
okay okay okay.
వచ్చేసి ఇవన్నీ గిఫ్ట్ ఇస్తున్నా నేను.